కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ Katha Kiranalu, పశ్చిమ గోదావరి జిల్లా రచయితల కథా సంకలనం నుండి థాంక్యూ బామ్మా. రచన శ్రీమతి కొంకేపూడి అనురాధ, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి కొంకేపూడి అనురాధ భోగరాజు పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా కామవరపుకోటలో జన్మించారు. తెలుగులో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. వీరి నివాసం విజయనగరం. సంగీతం, సాహిత్యం, రచనా వ్యాసంగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో కవితలు, కథలు, ఆధ్యాత్మిక వ్యాసాలు చదవడం వీరి ప్రవృత్తి. వీరి గ్రంథాలు పెళ్లి పాటలు, పండుగ పాటలు, వేడుక పాటలు, మహతి వచన కవితా సంపుటి, నిత్యమల్లి కథా సంపుటి, శాకాంబరి ప్రసాదం వంటల మీద పుస్తకం, కావిలిపాటి విజయలక్ష్మి మోనోగ్రాఫ్ మొదలైనవి. A plus B whole square is equal to A square plus B square plus two A B అంటూ మనవరాలికి రెక్కలు చెబుతున్న అరుంధతిని చూసి అప్పుడే లోపలికి వస్తున్న ఆమె స్నేహితురాలు జయంతి ఆశ్చర్యపోతూ, అరు, నువ్వేనా చదువు చెబుతున్నది అన్నది కళ్ళు పెద్దవి చేస్తూ. ఆమెను చూసిన అరుంధతి ఆనంద ఆశ్చర్యాలతో, ఓ నువ్వా జయ, రావే రారా, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎప్పుడు బయలుదేరావు మన ఊరు నుంచి అంటూ కుర్చీలో కూర్చోమన్నట్టు కుర్చీ చూపించి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి గ్లాస్తో అందించింది. వీళ్ల సంభాషణ వింటూ, బామ్మ నేను బెడ్రూంలోకి వెళ్ళి చదువుకుంటాను అంటూనే ఆ వచ్చినావిడెవరో తెలియకపోయినా నమస్తే బామ్మగారు అంటూ నమస్కరించి లోపలికి వెళ్ళింది అరుంధతి మనవరాలు స్నిగ్ధ. ఆ ఇప్పుడు చెప్పవే, ఏమిటి ఇంత హడావిడిగా బెంగళూరు కూడిపడ్డావు, ఏమిటి విశేషం, మన ఊళ్ళో వాళ్ళంతా కులాసానా అంటూ కుశల ప్రశ్నలు వేస్తున్న అరుంధతి వైపు నోరు ఎళ్లబెట్టి రెప్ప వేయకుండా చూస్తూనే ఉంది జయంతి. అరుంధతి కంఠధ్వనితో ఈ లోకంలోకి వచ్చి, అవునే, మా ఆడపడుచు బావగారు అబ్బాయి పెళ్లి, ఆడపెళ్లి వారిది ఈ ఊరేను, నిన్న సాయంత్రం దిగాం, నిన్న తోట సంబరం, అదే ఎదురు సన్నాహం అయింది, ఉదయాన్నే స్నాతకం పీటల మీద కూర్చున్నారు, వాళ్ళు అలా కూర్చోగానే రెండు అక్షంతలు వేసేసి నిన్ను చూద్దామని ఇలా వచ్చాను, రాత్రికి పెళ్లి అంది నవ్వుతూ జయ. ఈలోగా అరుంధతి సెల్ ఫోన్ మ్రోగింది. అవతల నుంచి పెద్ద మనవరాలు, బామ్మ నా క్యాజువల్ డ్రెస్సులు ఆన్లైన్లో ఆర్డర్ చేశాం కదా, వచ్చాయా అని అడిగింది. లేదే తల్లి, నేను వాటి కోసం ఎదురు చూస్తున్నాను, నెట్లో ఇంకోసారి చెక్ చేస్తానులే అంటూ సమాధానం ఇచ్చింది అరుంధతి. మళ్లీ కబుర్లో పడ్డారు మిత్రురాళ్ళిద్దరూ.
మరొక పది నిమిషాలలో కొడుకు ఫోన్ కాల్. అమ్మా, నేను మీటింగ్లో ఉన్నాను, అర్జెంటుగా ఢిల్లీ క్యాంప్కి వెళ్ళాలి, సాయంత్రం నాలుగు గంటలకు ఎయిర్పోర్ట్కి క్యాబ్ బుక్ చేయవా? అలాగేరా, తప్పకుండా చేస్తాను అంటూ జయంతితో మాట్లాడుతూనే ల్యాప్టాప్ ఆన్ చేసింది అరుంధతి. తాను చూస్తున్నది కళా నిజమా? అరువులో ఇంత మార్పు ఎలా సాధ్యం, అందులోనూ ఈ వయస్సులో అనుకుంటూ అదే సందేహాన్ని ఉండబట్టలేక బయటకు వెల్లడించింది జయంతి. నిజమేనే జయ, నాకు ఈ మార్పు చాలా విచిత్రంగాను ఆనందంగానూ కూడా ఉంది. అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం, ముందు భోజనం చేద్దాం పదా అంది అరుంధతి డైనింగ్ టేబుల్ వైపు నడుస్తూ. నీ మనవరాలు తిందా? వాష్ బేసిన్లో చేతులు కడుక్కుంటూ అడిగింది జయంతి. ఆ, అది తిన్నాకే చదువు మొదలుపెట్టానులే అంటూ జయంతి కూర్చోగానే కంచంలో గుత్తి వంకాయ కూర, గోంగూర పచ్చడి, ముద్దపప్పు, వేడివేడి అన్నం వడ్డించింది అరుంధతి. అబ్బా, నీ చేతి వంట మాత్రం అప్పటికి ఇప్పటికి ఒకేలా ఉందే. గోంగూర పచ్చడి అయితే అదే గుమగుమ, అదే రుచి అనుకో అని ఆస్వాదిస్తూ భోజనం చేసింది జయంతి. ఇద్దరూ భోజనాలు ముగించి నోట్లో వక్కపొడి వేసుకుని మరో బెడ్రూంలోకి వెళ్లి మంచం మీద నడుం వాల్చి కబురులో పడ్డారు. ఆ, ఇప్పుడు చెప్పవే అరు, నీలో నాకు కొత్త అరుంధతి కనిపిస్తోంది, నా ఊహకు అందనంత మార్పు నీలో అంటున్న జయంతి వైపు చూసి తనలో ఈ మార్పు వచ్చిన సంగతి చెప్పబోతూ ఉంటే అప్రయత్నంగా గత జ్ఞాపకాల్లోకి వెళ్ళింది అరుంధతి మనసు. అరుంధతి కుటుంబం అమలాపురం దగ్గరలోని ఓ పల్లెటూరులో ఉండేది. ఉమ్మడి కుటుంబం వాళ్ళది. ఆమె భర్త వ్యవసాయం, తోటలు చూసుకుంటుండేవాడు. అక్కడి వాతావరణం, స్నేహితుల ప్రభావం వలన పేకాట, మందు అలవాటయ్యాయి ఆమె భర్త మన్మథరావుకు. అలా కొద్ది కొద్దిగా అటు ఆస్తి ఇటు ఆరోగ్యం హరించిపోసాగాయి. భర్తకు నచ్చ చెప్పలేక, కరిగిపోతున్న ఆస్తిని కాపాడుకోలేక మానసికంగా ఎంతో నలిగిపోయేది అరుంధతి. అలాంటి సమయంలోనే ఆమెకు ఎదురింట్లో ఉండే జయంతితో స్నేహం ఏర్పడింది. సాధ్యమైనంత మంచి మాటలతో ధైర్యాన్ని చెబుతూ ఆమెకు ఎంతో అండగా ఉండేది జయంతి. కొద్ది రోజులకే తీవ్ర అనారోగ్యంతో కన్నుమూశాడు మన్మథరావు. దాయాదుల కుతంత్రాలతో ఆ కొద్దిపాటి ఆస్తికి కూడా కాళ్లు రాసాగాయి. తన కొడుక్కి పట్టణంలో ఉద్యోగం. మగదక్షత లేకుండా వ్యవసాయం చేయటం కష్టమని గ్రహించిన అరుంధతి తన భర్త వాటా భూములను ఆయన కాడికి అమ్మేసి కొడుకు దగ్గరికి వచ్చేసింది. తన గత స్మృతుల నుండి బయటకు వచ్చి మాట్లాడసాగింది అరుంధతి. జయా, నీకు తెలుసు కదా ఎలాంటి పరిస్థితులలో నేను ఇక్కడికి వచ్చింది. రావటమైతే వచ్చాను, కానీ ఈ మహానగరంలో నాకేమీ తోచేది కాదు. కొడుకు కోడలు ఉద్యోగాలకు వెళ్ళిపోయేవారు, మనవరాళ్ళిద్దరూ స్కూళ్ళు. అక్కడి పడికట్లకు అలవాటు పడిన దాన్ని కదా. ఇక్కడ ఇటు ఇంట్లో ఇవ్వడలేక అటు గడప దాటి బయటకు వెళ్ళలేక చాలా సతమతమైపోయేదాన్ని. అలాంటి సమయంలో ఒక గుడిలో పరిచయమైంది ladies club president miss Sinha.
ఆంటీ అంటూ ఆప్యాయమైన తన పలకరింపుతో మొదలైన పరిచయం క్రమంగా స్నేహంగా బలపడింది. ఆమెకు నేనన్నా నా పాటన్నా ఎంతో ఇష్టం, గౌరవం. ఒకరోజు, ఆంటీ మీరు బాగా పాడతారు కదా, సంగీతం కూడా వచ్చు కదా, మీరు సరేనంటే మా క్లబ్లో మెంబర్స్ అందరికీ వారానికి రెండు సంగీతం క్లాసులు మీరు చెప్పే ఏర్పాటు చేయిస్తాను అంది. అయ్యో, నాకంత విద్య లేదమ్మా, ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నగారు ముచ్చటపడి నేర్పించిన సంగీతం నాకిప్పుడు గుర్తు కూడా లేదు అన్నా వినిపించుకోకుండా, ప్లీజ్ ఆంటీ మీరు అలా అనకండి, మీరు చెప్పగలరు అంటూ బ్రతిమాలింది. ఇక కాదనలేక, సరే మా అబ్బాయి కోడలతో ఒక మాట చెప్పి మీకు ఏ విషయం చెబుతాను అన్నాను ఆమెతో. విషయం విన్న నా కొడుకు కోడలు ఎంతో సంతోషించి, అమ్మా మంచిదే కదా, నీకు వచ్చిన విద్యను నలుగురికి నేర్పించినట్టుంటుంది, నీకు కాలక్షేపంగా ఉంటుంది, ఇక ఒంటరిగా ఉన్నావన్న దిగులు మాకుండదు, నీ ఆరోగ్యం చూసుకుని ప్రారంభించు అని వాళ్లే సిన్హాతో ఓకే చెప్పేశారు. ఆ అమ్మాయి ప్రోత్సాహంతో ఉద్యోగస్తులైన మహిళలకు ఉదయం పూట ఒక గంటసేపు సంగీతం చెప్పడం ప్రారంభించాను. అలాగే సిన్హా దగ్గర కొద్ది కొద్దిగా ఇంగ్లీష్, హిందీ మాట్లాడడం, రాయడం, కంప్యూటర్ ఆన్ చేయడం, మెయిల్స్ చూడడం నేర్చుకున్నాను. Computer operation, typing, data entry చేయడం నేర్చుకున్నాను. ఆన్లైన్ బ్యాంకింగ్ కూడా ఇప్పుడు చేస్తున్నాను. ఖాళీ సమయంలో ఆన్లైన్లో సిన్హా బంధువుల పిల్లలకు, అమెరికా, యూకేలలో ఉన్నవారికి స్వైప్లో సంగీతం క్లాసులు చెప్పగలుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఈ అరవై సంవత్సరాల వయసులో కూడా చాలా చురుకుగా ఆనందంగా ఉండగలుగుతున్నాను. మనవరాళ్ళిద్దరికీ చదువుతో పాటుగా నైతిక విలువలు తెలిపే కథలు, భారత రామాయణ భాగవతాది సాంప్రదాయ సద్గ్రంథ సారాంశాలు, వేమన సుమతీ శతకాల పద్యాలు నేర్పడంతో వారు మరింత చేరువయ్యారు. కాలం కూడా చాలా తొందరగా ఎలాంటి విసుగు కలగకుండా గడిచిపోతున్నది. విద్యను నేర్చుకునే అభిలాష, పట్టుదల ఉండాలే కానీ అవకాశాలన్నవి వాటంతట అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇప్పుడు చెప్పవే జయ, వృద్ధాశ్రమాలు పెరుగుతున్న ఈ రోజుల్లో మన పని మనం చేసుకుంటూ వాళ్ల మధ్యలో మనదైన జీవితాన్ని గడపడం కంటే మించిన స్వర్గం వేరే ఏముంటుందంటావు? చెప్పడం ముగించిన అరుంధతి మాటలు వింటూ మనసులోనే పశ్చాత్తాపపడింది జయంతి. తన కొడుకు కోడళ్ల విషయంలో తన గోడు అరుంధతితో వెళ్లబోసుకోవాలని జయంతి తన ఆలోచనకు మనసులోనే చుక్కపెట్టేసింది. సరేనే అరు, మరి నేను బయలుదేరతానులే, చాలా కాలానికి మనిద్దరం కలిసామన్న ఆనందం నిన్ను గురించి తెలుసుకున్నాక రెట్టింపయింది అంటూ సంతోషంగా సెలవు తీసుకుని బయలుదేరింది జయ. పెళ్లి హడావుళ్లన్నీ పూర్తయి ఇంటికి వచ్చిన జయంతి పూర్తిగా ఫ్రీ అయ్యేసరికి ఐదారు రోజులు పట్టింది. ఆ రోజు తీరిక దొరికి మంచం మీద నడుము వాల్చి తీరికగా ఆలోచించసాగింది. తనెంత మూర్ఖురాలు, తన పిల్లల గురించి ఎంత పొరపాటుగా ఆలోచించింది ఇన్నాళ్ళు.
అరుంధతి చెప్పింది నిజమే కదా. ఎంతసేపు తన ఆలోచన తన గురించే, తన వైపే తప్ప పిల్లల వైపు నుంచి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. అందుకనే ప్రతి చిన్న విషయం భూతంలాగా, కోడలు చెప్పే ప్రతి మాట వేటులాగా కనిపించేవి అనిపించేవి. ఒక్కసారైనా అవతల వారి కోణం నుంచి ఆలోచించి ఉంటే ఇన్ని గొడవలు, ఇన్నాళ్లుగా తనకింత మానసిక క్షోభ ఉండేది కాదు. ఇకనైనా అరుంధతి మార్గంలో నడవాలి అని గట్టిగా నిశ్చయించుకుంది జయంతి. పూర్వపు సినిమాలలోని గయ్యాళి పాత్రలను ధరించే సూర్యకాంతం, ఛాయాదేవులకి ఏమాత్రం తీసిపోని మనస్తత్వం గల తన బామ్మ జయంతిలో మార్పుకు కారణం ఆమె బెంగళూరు వెళ్ళొచ్చిన తర్వాత నుంచే అని గ్రహించిన జయంతి మనవరాలు రిషిత బామ్మనడిగి ఆమె స్నేహితురాలు వివరాలు రాబట్టింది. ఓ రోజున అరుంధతికి ఫోన్ చేసి థాంక్యూ బామ్మ అంటూ కృతజ్ఞతలు చెప్పుకుంది. మా బామ్మలో మార్పు రావడానికి మీరే కారణం, మీ వలన మేమిప్పుడు మా బామ్మకి ఎంతో దగ్గరయ్యాం అంటూ తన సంతృప్తిని తెలుపుకుంది. అంతేకాక తన తల్లికి బామ్మకు కొత్తగా సయోధ్య ఏర్పడడం వలన కూడా ప్రస్తుతం తామెంతో సంతోషంగా ఉన్న భావాన్ని వ్యక్తపరిచింది. అయ్యో రిషిత, ఇందులో నా ప్రతిభ ఏముంది తల్లి? సహజంగానే జయంతి చాలా మంచి వ్యక్తి. కాకపోతే వయసు తారతమ్యం వలన, తరాల అంతరాల వలన కొంత గ్యాప్ రావడం సహజం. దానిని అధిగమించడానికి ఇరువైపుల నుంచి ప్రయత్నం ఉంటే కలిసిమెలిసి ఉండడం అన్నది అసాధ్యం కానే కాదు. సరే, మీ బామ్మకు మీకు అందరికీ నా దీపావళి శుభాకాంక్షలు చెబుతున్నాను అని చెప్పింది అరుంధతి. బామ్మోయ్, నీ ఫ్రెండ్ మనందరికీ దీపావళి శుభాకాంక్షలు పెట్టిందే, రా ఇలా వచ్చి చూడు అంటూ గావుకేక పెట్టింది హాల్లోంచి రిషిత. అబ్బా వస్తున్నానుండవే అంటూ సునుండలు చుడుతున్న చేతిని కడుక్కోకుండానే చేటంత సంబరంతో ముక్కు మీదికి జారుతున్న కళ్ళజోడు ఎడమ చేతి చూపుడు వేలుతో పైకి తోసుకుంటూ ఏది చూపించు అంటూ హాల్లోకి పరిగెట్టుకొచ్చి కంప్యూటర్ ముందు నిలుచుని ధనలక్ష్మీదేవి వెండి పళ్ళెంలో రూపాయి కట్టలు బంగారు నగలు పట్టుకుని తమ ఇంటి కాలింగ్ బెల్ కొడుతున్నట్టు పెట్టిన పిక్ని చూసి సంబరంలో మునిగిపోయింది జయంతి. తన కుడి చేతి వేళ్లను నోట్లో పెట్టుకుని చప్పరిస్తున్న మనవరాన్ని చూసి ఆరిబడవా అంటూ చిన్న మొట్టికాయ వేసింది జయంతి. అత్తగారి ఆనందాన్ని చూసి అక్కడికి వచ్చిన కోడలు తన కూతురి వైపు కళ్ళెగరేసింది ఏమిటి సంగతి అన్నట్టు. తల్లి వైపు చూసి మళ్లీ బామ్మ వైపు చూసి ఆనందంగా నవ్వింది రిషిత. ఆమె నవ్వుతో శృతి కలిపారు అత్తా కోడళ్ళిద్దరూ. మీరింతవరకు థాంక్యూ బామ్మ కథ విన్నారు. రచన శ్రీమతి కొంకేపూడి అనురాధ, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు.
సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.